వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మహానేత వైఎస్ఆర్ 16 వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. దివంగత మాజీ ముఖ్యమంత్రి మహానేత వైఎస్ఆర్కు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు పార్టీ నేతలు. ఈ కార్యక్రమంలో party state coordinator Sajjala Ramakrishna Reddy, MLC Lella Appireddy, మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు, పార్టీ ప్రధాన కార్యదర్శి జూపూడి ప్రభాకర్రావు సహా పలువురు పార్టీ నేతలు పాల్గొన్నారు. సజ్జల మాట్లాడుతూ శత్రువులను కూడా క్షమించగల మానవతావాది వైఎస్ఆర్. ప్రతి ఒక్కరికి చేతనైన సాయం చేయగలని వ్యక్తి వైఎస్ఆర్. మనకు తెలియకుండానే మన జీవితాలు మార్పులు తెచ్చిన నేత. జల యజ్ఞం పేరుతో ప్రాజెక్టులు కట్టిన, రైతులకు ఉచిత విద్యుత్ అందించిన ఆయనకే చెల్లింది. మన ఇంట్లో మనిషిలా మన జీవితాల్లో వైఎస్ఆర్ ఉన్నారు. కొన్ని కోట్ల మందికి వైఎస్ఆర్తో జ్ఞాపకాలు ఉన్నాయి. తన పాలన దక్షతతో వైఎస్ఆర్ అందరినీ ఆకట్టుకున్నారు. వైఎస్ఆర్ వారసత్వాన్ని జగన్ కొనసాగిస్తున్నారు. వైఎస్ఆర్ ఆశయాలను భావి తరాలకు అందించడంలో అందరం కలిసి కలుద్దాం. వైఎస్ఆర్ తెచ్చిన సంక్షేమ పథకాలు ప్రజల జీవితాల్లో మార్పులు తెచ్చాయి. రైతులకు ఉచిత కరెంట్, ఆరోగ్యశ్రీ పథకాలను ఎవరూ ఎప్పటికీ మర్చిపోరు. వైఎస్ఆర్ రాష్ట్ర ప్రజలకు ఆదర్శ ప్రాయుడు. వైఎస్ఆర్ వెళుతూ వెళుతూ మనకు వారసత్వాన్ని ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ వారసత్వాన్ని కొనసాగిస్తున్నారు. వైఎస్ఆర్ కంటే మిన్నగా సంక్షేమ పథకాలు అమలు చేశారు. రాజశేఖర్ రెడ్డిని గుండెల్లో పెట్టుకున్న ప్రజలు జగన్ని అంతగా ఆదరిస్తున్నారు. వందేళ్లైన వైఎస్ఆర్ గుర్తుకు వస్తారు. వైఎస్ జగన్ వైఎస్ఆర్ ఆశయాలను ముందుకు తీసుకు వెళ్తున్నారు. అలాంటి వైఎస్ఆర్సీపీ మనం ఉండడం అదృష్టంగా భావించాలి. కొందరు నేతలు చేస్తున్న దుష్ట రాజకీయం ఎంతో కాలం నిలవదు. అధికారం కోసం అడ్డదారులు తొక్కుతున్న వారిని ప్రజలు గమనిస్తూనే ఉన్నారు అని సజ్జల అన్నారు. తన సంక్షేమ పథకాలతో పేద ప్రజల గుండెల్లో వైఎస్ఆర్ చెరగని ముద్ర వేశారని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ కొనియాడారు. ఈరోజు వైఎస్ఆర్ 16 వర్ధంతిని పురస్కరించుకుని విజయవాడ పోలీస్ కంట్రోల్ రూమ్ వద్దనున్న వైఎస్ఆర్ విగ్రహానికి ఘన నివాళులు అర్పించిన వైఎస్ఆర్సీపీ నేతలు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రులు వెల్లంపల్లి శ్రీనివాసరావు, జోగి రమేష్, మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు, ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు దేవినేని అవినాష్, వైఎస్ఆర్సీపీ నాయకులు Pothina Mahesh, Sheikh Asif, Punuru Gautam Reddy, mayor Rayana Bhagyalakshmi, deputy mayor Sailaja Reddy, ఇంకా పార్టీకి చెందిన పలువురు నేతలు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు పాల్గొన్నారు. వెల్లంపల్లి మాట్లాడుతూ వైఎస్ఆర్ మరణించిన పేద ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. పాదయాత్ర చేసి ప్రజల సమస్యలు తెలుసుకుని పరిష్కారం చేశారు.
విద్య, వైద్యానికి అధిక ప్రాధాన్యత ఇచ్చారు. చంద్రబాబు హయాంలో పేదలకు చేసిందేమీ లేదు. వైఎస్ఆర్ పాలన సువర్ణ యుగంలా సాగింది. వైఎస్ఆర్ పెట్టిన మంచి పథకాలను కూడా చంద్రబాబు తీసివేశారు అని వెల్లంపల్లి పేర్కొన్నారు. దేవినేని అవినాష్ మాట్లాడుతూ ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో వైఎస్ఆర్కు ఘనంగా నివాళులు అర్పించాం. పార్టీ శ్రేణులు అందరూ వర్ధంతి కార్యక్రమాల్లో పాల్గొని ఆయనపై అభిమానాన్ని చూపించారు. వైఎస్ఆర్ పేరు చెబితే సంక్షేమ, అభివృద్ధి గుర్తుకు వస్తాయి. అన్ని వర్గాల ప్రజలను వైఎస్ఆర్ ఆదుకున్నారు. వైఎస్ఆర్ పాలనను ఒక ఐకానిక్గా తీసుకుని పక్క రాష్ట్రాల వారు పాలన చేస్తున్నారు. చంద్రబాబు 30 ఏళ్ల పాలనలో ఒక మంచి పథకం కూడా గుర్తుకు రాదు. చంద్రబాబు పొడిచిన వెన్నుపోటు తప్ప ఆయన పేరు చెబితే ఏమీ గుర్తుకు రాదు. వైఎస్ఆర్ ఆశయాలను కొనసాగిస్తూ జగన్ ముందుకు వెళ్తున్నారు. జగన్ పాలనలో ప్రజలందరికీ మంచి జరిగింది. పేద ప్రజల కోసం ఎన్నో పథకాలు అమలు చేసి వారికి అండగా నిలిచారు. కూటమి పాలనలో ప్రజలకు సంతోషం కరువైంది. ఇచ్చిన హామీలు తుంగలో తొక్కారు అని అవినాష్ అన్నారు. మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు మాట్లాడుతూ వైఎస్ఆర్ పాలన సువర్ణ అధ్యాయంలా నిలుస్తుంది. మంచి వైద్యం అందించి ప్రజల ప్రాణాలు కాపాడారు. ప్రతి పథకం పక్కాగా అమలు చేసి ప్రజలకు సేవ చేస్తారు. కూటమి ప్రభుత్వం కక్షపూరిత రాజకీయాలు చేస్తుంది. కూటమి పాలనలో ప్రజాస్వామ్య విలువలు దిగజారాయని విష్ణు మండిపడ్డారు.
ఘనమైన శ్రేష్టమైన దేనిని మరవకుమని దావీదు మీ రుణాన్ని మేము తీర్చగలం తండ్రి. సర్వ శరీరుని ఎద్దకు వచ్చి మమ్మల్ని కనికరించండి. వర్ధంతి సందర్భంగా నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో నాయన భూమి మీద ఆయన జీవించినటువంటి జీవితంలో వచ్చినటువంటి స్నేహితులను, శ్రేయభిలాషులను, అభిమానులను సర్వదా నుతి చేయును నీతి గల యెహోవా, నీతి గల యెహోవా స్తుతి మీ ఆత్మతో నా మువ్వలే మువ్వవేయుదురు లెబనోను మీద
ఉంటూ ఉన్నాను. ఎందుకంటే దేవుణ్ణి అంటి పెట్టుకున్న వారు వంచండి, కళ్ళు మూసుకుందాం.
వర్ధిల్లుదురు. ఇది దేవుని వాక్యం.
అంతమే ఉండదని తెలియచేశారు తండ్రి. స్తోత్రములు. లేఖన భాగంలో నుంచి మాట్లాడిన మాట, నేను ప్రారంభించి ప్రవేశపెట్టిన పథకములు ఎలా జరుగుతున్నాయని తండ్రి దాన్ని తక్షణమే ఎక్కడ నీతిమంతులు ఎప్పుడు కూడా సంతృప్తిని అనుభవిస్తారు. విశ్వాసం, అటువంటి పటిష్టమైనటువంటి విశ్వాసంతో ముందుకు వెళ్ళారు. వాక్యము ఆయన నోట నుండి వచ్చింది, ఆయన పలుకుగా వెలుగులోనికి వచ్చింది. సహవాసం, దేవునితో సహవాసం చేసేవారు దేవుని ఎదురు చూసిన దాన్ని అవలీలగా అధిగమించిన సహవాసము.
ఆగండి, ఆగండి అన్న, ఆగండి, ఆగండి, ఆగండి.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.